మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman T V Siddipet. ఈ రోజు మనం ఎక్కడున్నామో తెలుసా? వీకెండ్స్ కి ఎక్కడికైనా బయటికి వెళ్ళాలంటే వెంటనే గుర్తొచ్చే ప్రదేశం. కపుల్స్ కానీ, లవ్ బర్డ్స్ కానీ, లేదా ఫ్యామిలీతో కానీ, చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఎవరు ఏ విధంగా ఎంజాయ్ చేయాలన్నా కూడా వెంటనే గుర్తొచ్చే స్పాట్ మన KOMATI CHERUVU. మరి ఇది ఎక్కడో తెలుసా? తెలంగాణలో సిద్దిపేటలో పర్యాటక పరంగా అభివృద్ధి చెందుతూ పర్యాటకుల్ని ఎంతగానో ఆకర్షిస్తున్న సిద్దిపేట KOMATI చెరువులో ఈ రోజు మనం ప్రకృతి అందాలని వీక్షిద్దాం. మరి ఇంకెందుకు ఆలస్యం, నాతో పాటు ఈ సిద్దిపేటలో ఉన్న KOMATI CHERUVU అందాల్ని మీరు చూసేయండి, ఎంజాయ్ చేయండి, రండి. ఓకే, మనం KOMATI చెరువులోకి ఫస్ట్ ఎంటర్ అవ్వగానే అందరికీ ఫస్ట్ కనిపించే స్టాచ్యూ మీరు చూసుకున్నట్టయితే తెలంగాణ రాష్ట్ర పండుగ బతుకమ్మ పండుగ. ఎవరైనా కూడా చాలా ఘనంగా జరుపుకుంటారు. తెలంగాణ ఉన్న తెలంగాణలో ఉన్నటువంటి ఆడపడుచులందరూ కూడా చాలా గొప్పగా, గర్వంగా, ఘనంగా జరుపుకునే పండుగ బతుకమ్మ పండుగ. మరి ఆ పండుగకి సంబంధించినటువంటి స్టాచ్యూని ఇక్కడ మీరు చూస్తారు. కాస్త ఇటువైపు చూసుకున్నట్టయితే గనక తెలంగాణ అభివృద్ధిని మన తెలంగాణ ప్రజలకి, ఇక్కడికి వచ్చే పర్యాటకులకి చూపించే విధంగా ఇక్కడ ఒక చిత్రపటాన్ని మీరు చూడొచ్చు. ఈ KOMATI చెరువుకి సంబంధించినటువంటి ఎటువంటి ప్రదేశాల్ని మనం చూడగలమో ఒక చిన్న మ్యాప్ లాగా ఇక్కడ ఉంది, చూడండి. సో చూసారు కదా, ఇప్పుడైతే మనం లోపలికి వచ్చేసాం. లోపలికి రాగానే ఫస్ట్ మన రాష్ట్ర జంతు ఇక్కడ చూసుకున్నట్టయితే మీకు అందరికీ కనిపిస్తుంది జింక. ఇది మన రాష్ట్రానికి చిహ్నంగా చెప్పుకుంటాం, చాలా గర్వంగా చెప్పుకుంటాం. అలాగే కాస్త వెనక్కి చూసుకున్నట్టయితే చూపులని ఎంతగానో ఆకట్టుకునే ప్రదేశం సస్పెన్షన్ బ్రిడ్జ్. ఆ థ్రిల్ ఎలా ఉంటుందో దానిపైన వెళ్తుంటే ఎలా ఎంజాయ్ చేయొచ్చో ఇప్పుడు మనం కూడా చేసేద్దాం. చెప్పాను కదా సస్పెన్షన్ బ్రిడ్జ్ థ్రిల్ ని ఎంజాయ్ చేద్దామని. మరి ఆ థ్రిల్ ని పర్యాటకులు కూడా ఎంజాయ్ చేశారు. వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఏంటి, వాళ్ళు ఎలా ఎంజాయ్ చేశారో వాళ్ళని అడిగి తెలుసుకుందాం. హాయ్, హలో, ఎక్కడి నుండి మీరు?
హలో హలో, మేము హన్మకొండ.
హన్మకొండ నుండి ఇక్కడ దాకా వచ్చారా?
ఎస్,
ఓన్లీ KOMATI CHERUVU కోసమా?
అవును,
మీరు సస్పెన్షన్ బ్రిడ్జ్ ని ఎంజాయ్ చేశారా? ఎలా అనిపించింది?
చాలా థ్రిల్లింగ్గా ఉంది.
అంటే వెళ్తుంటే చాలా బాగా అనిపించిందా?
ఎస్, అవును, కొత్త ఎక్స్పీరియన్స్గా ఉంది, చాలా మంచిగా అనిపించింది.
ఇంకేమనిపించింది?
ఒక న్యూ ఎక్స్పీరియన్స్ చేసినట్టుంది.
ఓకే, మీరంతా ఒక ఫ్యామిలీయా?
అవును.
అంకుల్ మీకెలా అనిపించింది?
చాలా బాగుందండి, చాలా మంచిగా అనిపిస్తుంది. పిల్లల కొరకు మంచిగా ఫ్రీగా ఉన్నట్టు చాలా బాగుందంటే వచ్చి చూసాము చూసాము చూసినందుకు నచ్చింది, చాలా బాగుందండి.
సో మనతో పాటు ఇంకొక ఇక్కడికి చూడడానికి వచ్చిన ఇంకొకరు ఉన్నారు. ఎక్కడి నుండి వచ్చారు మీరు?
మేము హుస్నాబాద్ నుండి వచ్చామండి. హుస్నాబాద్ మా కో బ్రదర్, మేము రెండు ఫ్యామిలీస్ కలిసి ఇది KOMATI CHERUVU చూడడానికి వచ్చాము.
ఓకే,
పిల్లలకు ఇది చాలా మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో మంచి ఆడుకునే విధంగా ఈ ప్రశాంతమైన వాతావరణంలో ఈ చెరువును చూసి పిల్లలందరూ చాలా కొత్త అనుభూతిని చెందడం జరుగుతుంది. వాళ్ళు ఎంత ఎగ్జైటింగ్ తోటి వాళ్ళు మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు. ఆ కేబుల్ బ్రిడ్జ్ మీదకి వెళ్ళి ఆ మన బోటింగ్ చేస్తుంటే కింద చూస్తే ఆ చెరువును అబ్జర్వ్ చేస్తూ పక్కన ఉన్న గార్డెన్ను లేకపోతే పక్కన ఉన్న జనాలను ఈ వెదర్ను చాలా ఎంజాయ్ చేస్తున్నారు. ఇది పిల్లలకు పెద్దలకు చాలా అందరికీ అనుకూలంగా ఉన్నది. ఇది మంచి ఈ యొక్క పార్కు చాలా మంచిగా ఉంది. అందరూ కలిసి సాయంత్రం పూట మంచి సేద తీరడానికి లేకపోతే మంచి హాయిగా ఉల్లాసంగా ఉండడానికి మన యొక్క మానసిక మానసిక స్థితిని కూడా మంచిగా ప్రశాంతంగా ఉంచుకోవడానికి ఇక్కడ మంచిగా వచ్చి మనము ఒక గంట సేపు ఉండి పోయినట్లయితే చాలా ప్రశాంతంగా ఉంటుంది అందరికీ. ఇది మా యొక్క అనుభూతి.
ఇక్కడ చూసుకున్నట్టయితే చిన్న వాక్వే లాగా కూడా ఉంది కదా. మరి ఆ వాక్వేలో నడుచుకుంటూ వెళ్తుంటే పిల్లల్ని అట్రాక్ట్ చేయడానికి వెనకాల చూసుకుంటున్నట్టయితే చిన్న గేమ్ జోన్ లాగా ఉంది. పిల్లల్ని బాగా ఎంజాయ్ చేయించడానికి, వాళ్ళని వీకెండ్స్ లో ఇక్కడికి తీసుకురావడానికి మెయిన్ రీజన్, వాళ్ళు వస్తాను అనడానికి కూడా మెయిన్ రీజన్ మీరు అక్కడ చూసుకుంటున్నట్టయితే కనిపిస్తుంది. ఎంత బాగా పిల్లలు ఎంజాయ్ చేస్తున్నారు, ఎంత బాగా ఆడుకుంటున్నారు. అసలు ఒక్కోసారి అయితే ఆ ప్రదేశంలో పెద్దవాళ్ళు కూడా పిల్లలు అయిపోతారు అన్నమాట. సరే, ఇక్కడ ఇంకొకరు కూడా ఉన్నారు, అంకుల్ని అడిగి తెలుసుకుందాం ఏ విధంగా ఎంజాయ్ చేశారనేది. హలో అండి, మీరు ఎక్కడి నుండి వచ్చారు?
హలో, మేము చేర్యాల నుండి వచ్చామండి.
ఎస్పెషల్లీ KOMATI CHERUVU కోసమే వచ్చారు?
చూడడానికే వచ్చాం. ఇది చాలా బాగుంది. అంటే గతంలో ఇక్కడ సిద్దిపేటలో దగ్గర ఉంది కాబట్టి చాలా మందికి అనుకూలంగా ఉంది. ఇంత ఫెసిలిటీస్ ఇంతకుముందు హైదరాబాద్ అట్లా దూరం వెళ్ళి చూసేవాళ్ళము. ఇప్పుడు ఇక్కడనే చూసి పిల్లలు చాలా సంతోషం ఎంజాయ్ చేస్తున్నారు. చాలా అందరికి అనుకూలంగా ఉంది. హరీష్ రావు గారు సారు చాలా మంచి యొక్క నిర్ణయం ఇది. దగ్గరలో అందరికీ అందుబాటులో ఉండే విధంగా మంచి కార్యక్రమాన్ని ఇది చూపించడం జరుగుతుంది. ఇది చాలా సంతోషం. స్పెషల్లీ చాలా మంది ఇక్కడ వీకెండ్ అయిందంటే చాలా మంది రావడం జరుగుతుంది, ఎంజాయ్ చేస్తారు పిల్లలతోటి, ఫ్యామిలీ కూడా చాలా బాగుంటుంది.
ఓకే, మీరు వచ్చారు కదా, మీతో పాటు మీ ఫ్యామిలీ కూడా మీరు తీసుకొని వచ్చారు కదా. ఓకే, వీళ్ళకి సమ్మర్ హాలిడేస్ అని తీసుకొని వచ్చారా?
అవును, సమ్మర్ హాలిడేస్ అని చూసాను. ఇంకా మా బంధువులు కూడా దూరం నుండి వచ్చారు. ఇక్కడ నల్గొండ నార్కట్పల్లి దగ్గర నుండి వచ్చారు. వాళ్ళకు కూడా ఇక్కడ ఇది ఉంది అంటే ఇంత దగ్గర మీకు ఉందా, మేము కూడా చూడాలని వాళ్ళు ఎగ్జైట్ తోటి ఇక్కడ తీసుకురావడం జరిగింది. వాళ్ళు కూడా చాలా సంతోషపడుతున్నారు, చాలా బాగుందని చెప్తున్నారు.
మీరు ఇంతవరకు ఈ కోమటి చెరువులో చూసిన ప్రదేశాల్లో మీకేది బాగా నచ్చింది?
డైనోసార్ చాలా బాగుంది. ఎందుకంటే అది చూడడానికి పిల్లలు ఎంజాయ్ చేస్తారు, భయంతో పాటు అన్ని రకాలుగా బాగుంది. ఇంకా వంతెన కూడా చాలా బాగుంది. ఎస్పెషల్లీ దానికోసం చూడాలని వచ్చారు.
ఓకే, ఇందాక మనం చూసాం కదా ఒకరొకరు మాట్లాడుతున్నారు, అదే విధంగా ఇప్పుడు చిన్నపిల్లలతో మాట్లాడదాం. హాయ్, మీది ఎక్కడి నుండి?
మేము సిద్దిపేట లోకలే.
ఓకే, ఇక్కడికి ఈ రోజే ఫస్ట్ టైం రావడం?
లేదు, థర్డ్ టైం రావడం.
అవునా, ఎలా అనిపించింది?
బాగుంది.
ఏమేమి ఎంజాయ్ చేసావు ఇక్కడ?
చేసాము park, necklace road, bridge, boating అన్ని ఎక్స్పీరియన్స్ చేసినాం.
నీకేది నచ్చింది అందులో బాగా?
నాకు బ్రిడ్జ్ నచ్చింది, నెక్లెస్ రోడ్ నచ్చింది.
అంటే మీరు ఎక్కడి నుండి?
మేము ఇక్కడేనండి, లోకల్.
ఆ ఇక్కడ పిల్లల్ని తీసుకొని వచ్చారు కదా, పిల్లలతో పాటు మీరు కూడా ఎంజాయ్ చేస్తున్నారా?
అవునండి,
ఏ ఏ టైంలో పిల్లల్ని తీసుకొని ఇక్కడికి వస్తుంటారు?
ఇప్పటికి త్రీ ఫోర్ టైమ్స్ వచ్చేసినామండి.
ఎప్పుడైనా పిల్లలతో కాకుండా ఎవరైనా మీ ఇంటికి చుట్టాలు వచ్చినా వాళ్ళని కూడా?
వీళ్ళు మా రిలేషన్స్ ఊర్లోంచి వచ్చారు, వాళ్ళని తీసుకొని వచ్చాం.
సిద్దిపేట మీద లవ్ లేని వాళ్ళు ఎవరుంటారండి? ప్రతి ఒక్కరికి సిద్దిపేట మీద చాలా లవ్ ఉంటుంది, అండ్ నాకు కూడా. అలాగే లవ్ సిద్దిపేట అనే స్టాచ్యూని వెనకాల చూడొచ్చు. అక్కడ చాలా మంది పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఫొటోస్ దిగుతూ ఉంటారు. ఆ లవ్ సిద్దిపేట అనేది ఒక హ్యాష్ ట్యాగ్ లాగా మారిపోయింది అన్నట్టు ఈ కోమటి చెరువుకి. అదే బ్యూటీ స్పాట్ అని చెప్పొచ్చు. ఇంకా ఎస్పెషల్ గా ఇక్కడ కొంచెం ప్లేస్ ఇలా ఉంది కదా, కాలేజ్ పిల్లలు కానీ స్కూల్ పిల్లలు కానీ ఇక్కడికి వచ్చి వాళ్ళ బర్త్డే సెలబ్రేట్ చేసుకోవడం, ఇంకా ఇతరత్ర మ్యారేజ్ డేస్ ని కూడా సెలబ్రేట్ చేసుకోవడం, ఇక్కడ చాలా ఫన్ గా గడపడం లాంటివి జరుగుతూ ఉంటుంది. ఇందాక నుంచి మీరు కంటిన్యూస్ గా ఒక పదం వింటున్నారు, అదే డైనోసార్ పార్క్ అని. చిన్న పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఒకటే మాట, డైనోసార్ పార్క్, డైనోసార్ పార్క్. చాలా మంది ఎంజాయ్ చేస్తారన్నమాట. ఇందులో ఏంటి అంత స్పెషల్ అనుకుంటున్నారా? లేటెస్ట్ టెక్నాలజీతో నిజంగా డైనోసార్లు అరుస్తున్నాయా అనే విధంగా మనం ఒక ట్రాక్ పైన అలా వెళ్తుంటే ఇటువైపున అటువైపున లెఫ్ట్ అండ్ రైట్ సైడ్ లో కూడా డైనోసార్లు ఇలా వస్తున్నట్టు, అవి నిజంగానే అరుస్తున్నట్టు, ఆ విధంగా చాలా థ్రిల్లింగ్ గా ఉంటుంది. మన తెలంగాణ రాష్ట్రంలో నిజంగా ఎక్కడా కూడా లేని విధంగా టెక్నాలజీతో ఇంత బాగా పిల్లల్ని అట్రాక్ట్ చేయడం, అలాగే కోమటి చెరువుని ఇంత బాగా డెవలప్ చేయడం అనేది నిజంగా ఎక్కడా వినలేదు కదా. మరి ఈ కోమటి చెరువులో లేటెస్ట్ టెక్నాలజీతో ఒక డైనోసార్ పార్క్ ని క్రియేట్ చేయడం, దాని ద్వారా పిల్లలకి సౌండ్ సిస్టమ్ తో వాళ్ళని అట్రాక్ట్ చేయడం, ఒక థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్ ని ఆ ఆ పర్యాటకులకి అందించడం అనేది నిజంగా గ్రేట్ థింగ్ అండి. ఈ రోజుల్లో మీరు ఎక్కడైనా చూస్తుంటే గనక ఈ విధంగా డైనోసార్ పార్క్ అనేది విన్నారా? ఇక్కడికి ఎస్పెషల్లీ కోమటి చెరువుకి వచ్చేది డైనోసార్ పార్క్ ని ఎంజాయ్ చేయడానికి.
ఇప్పటిదాకా మీరు చూసిందంతా కూడా నాణానికి ఒకవైపు అన్నట్టు కోమటి చెరువుకు ఒకవైపు మాత్రమే, ఇంకో వైపు కూడా చూడాల్సింది ఉంది. ఇప్పటిదాకా ఎంతైతే చూసామో దానికంటే డబుల్ చూపించాల్సింది ఉంది. సో ఫస్ట్ అందులో భాగంగా మనం నెక్లెస్ రోడ్ కి అయితే వచ్చాం. నెక్లెస్ రోడ్ అంటే మీకు బాగా తెలుసు అనుకుంటా. మన సిద్దిపేటలో కోమటి చెరువులో నెక్లెస్ రోడ్ ఎలా ఉంటుందో మీరు కూడా చూసేయండి. ఓకే, నెక్లెస్ రోడ్ మీరు చూసారు కదా, ఇదే నెక్లెస్ రోడ్ లో చూసుకుంటున్నట్టయితే ఇంకా చాలా మంది వస్తున్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. Hi ma'am,
Hello,
where are you from?
Hyderabad.
ఇక్కడ మీకు కోమటి చెరువు ఉందని ఎవరైనా చెప్పారా?
ఇగో మా కజిన్స్ ఇక్కడే ఉంటారు, వాళ్ళు చెప్పిండ్రు ఇక్కడ ఉన్నదని. సో అందుకనే చూడ్డానికని వచ్చాము.
అంటే సమ్మర్ హాలిడేస్ అని.
హా, పిల్లలకి చూపిద్దాం సమ్మర్ హాలిడేస్ అని వచ్చాము అనమాట.
ఓకే, హైదరాబాద్ తో పోలిస్తే ఇక్కడ మీకు కోమటి చెరువు ఎలా ఉంది?
ఇది బాగానే ఉంది comparative to Tank Bund and Necklace Road. ఇది నీట్నెస్ కానీ చాలా బాగుంది ఇక్కడ.
ఇంకా మీరు పిల్లలతో వచ్చారు కదా, పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తున్నారు అని మీరు అనుకుంటున్నారా?
యా యా చాలా ఎంజాయ్ చేస్తున్నారు పిల్లలు.
నిజంగా ఒక మాట చెప్పాలండి, టూర్ కి వెళ్ళాలన్నా పిక్నిక్ కి వెళ్ళాలన్నా ఏదైనా బయటికి వెళ్ళాలంటే మనకు ఫస్ట్ గుర్తొచ్చేది ఓన్లీ హైదరాబాద్ లేదా హైదరాబాద్ దాటి. కానీ మనకి దగ్గరలో సిద్దిపేట ప్రాంతంలో అత్యాధునికంగా అద్భుత టెక్నాలజీతో ఇంత బాగా డెవలప్ చేసి నెక్లెస్ రోడ్ కానీ లేదంటే రాక్ గార్డెన్ కానీ ఇంకా ఇతరత్ర చాలా ఉన్నాయి. ఇప్పటిదాకా మనం వాళ్ళందరితో మాట్లాడడం ఎంత బాగా ఎక్స్ప్లెయిన్ చేశారండి. మార్నింగ్ అండ్ ఈవినింగ్ ఇందాక మేము వచ్చినప్పుడు కాస్త ఫైవ్ అలా అయింది టైం, ఇప్పుడు ఒక సిక్స్ థర్టీ సెవెన్ అలా కావస్తుంది. ఇప్పుడు చూస్తే గనక నిజంగా అద్భుతం అండి, భూతల స్వర్గమా అన్నట్టు అనిపిస్తుంది. ఈవినింగ్ టైంలో ఈ లైటింగ్ కానీ ఈ అట్మాస్ఫియర్ కానీ ఇలా ప్రశాంతంగా ఇక్కడ కాసేపు కూర్చుంటే ఎలాంటి టెన్షన్స్ ఉన్నా మర్చిపోవచ్చు. ఓకే, మనము ఇప్పుడు మళ్ళీ ఇంకొక సార్తో మాట్లాడదాం. కోమటి చెరువుని ఏ విధంగా ఎంజాయ్ చేశారు, చాలా ప్రశాంతంగా కూర్చున్నారు అన్నమాట ఇక్కడ. ఆ వాళ్ళని అడిగి తెలుసుకుందాం. సార్, మీరు ఎక్కడి నుండి?
లోకల్ అండి.
లోకలేనా?
ఆ.
సో లోకల్ కాబట్టి అప్పుడప్పుడు వస్తుంటారా?
ఆ, తరచూ వస్తామండి.
ఏ విధంగా అనిపిస్తుంది?
చాలా బ్యూటిఫుల్ ఉంటుంది. ఏ, ట్యాంక్ బండ్కి వెళ్ళిన ఫీలింగ్ వస్తుంది. సో ఎప్పుడు వీకెండ్స్ కానీ ఎప్పుడైనా హాలిడేస్ ఉన్నప్పుడు కానీ ఇక్కడికి వచ్చి సరదాగా గడుపుతాం. చాలా చాలా మంది వస్తుంటారు ఇక్కడ. బతుకమ్మ ఫెస్టివల్ కానీ చాలా చాలా బాగుంటుంది. మార్నింగ్ వాక్ కూడా వస్తాం మేము.
వాకర్స్ అసోసియేషన్ ఉంది. సో అలా మార్నింగ్ వాక్ కూడా చేస్తాం.
బతుకమ్మ ఫెస్టివల్ గురించి చెప్పారు కదా, అంటే ఇక్కడ బతుకమ్మ ఫెస్టివల్ ఎంత బాగా సెలబ్రేట్ చేస్తారో మేము వింటుంటాం. సో మీరు కూడా ఒకసారి చెప్పండి ఏ విధంగా ఉంటుంది.
It's very colourful అండి, చాలా very beautiful. It's like VIBGYOR, అంతా బాగుంటుంది. చాలా మంది మహిళలు ఇక్కడికి వస్తారు పిల్లలతోని. మళ్ళీ చుట్టుపక్కల గ్రామాలలో కూడా ఇక్కడికే వచ్చి సెలబ్రేట్ చేసుకుంటారు.
మరి ఇట్లాంటి ఇంత అద్భుతంగా ఈ కోమటి చెరువుని తీర్చిదిద్దినటువంటి మన హరీష్ రావు గారికి ఒక్కసారి కాదండి ఎన్నిసార్లు ధన్యవాదాలు చెప్పినా తక్కువే కావచ్చు. ఎందుకంటే ఆ చాలా మందికి బయటికి వెళ్ళాలన్న ఆశ, కోరిక చాలా ఉంటాయి. కా చాలా మంది వంటింట్లోనే ఉంటున్న స్త్రీలు కూడా చాలా మంది ఉంటున్నారు. వాళ్ళని బయటికి తీసుకెళ్లాలంటే లాంగ్ జర్నీ చేయాలి, చాలా దూరం వెళ్ళాలి, చాలా రిస్క్. అలాంటివన్నీ తగ్గించి ఆ ఆడవాళ్ళందరికీ కూడా ఒక పీస్ఫుల్ మెంటల్ కి మెంటల్ స్ట్రెస్ ని తగ్గించడానికి కూడా దగ్గరలో అందుబాటులో ఒక టూరిజం ప్లేస్ ని మనకి డెవలప్ చేసి అందరికీ అందుబాటులోకి తీసుకొచ్చారు. అండ్ ఈవినింగ్ టైంలో ఈ లైటింగ్ తో పాటు ఎస్పెషల్ గా మ్యూజిక్ మ్యూజిక్ లవర్స్ ఎవరున్నా కూడా బాగా ఎంజాయ్ చేయొచ్చు. నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేశాను. సిద్దిపేటకి దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే వీకెండ్ లో మీకు వీలైనప్పుడు ఎప్పుడైనా ఇక్కడికి రండి. చాలా తక్కువ ఖర్చుతో చాలా ఎక్కువ ఎంజాయ్ ని మీరు పొందొచ్చు. నా వెనకాల చూసుకున్నట్టయితే గనక కాస్త చీకటి పడుతున్న సమయంలో లేజర్ షో స్టార్ట్ అవుతుంది. అది ఇంకా సిద్దిపేటలోనే ఈ కోమటి చెరువులో బ్యూటీ అంటే ఇంకా అదే. కాస్త చీకటి పడుతున్న సమయంలో అలా ఆ చీకట్లో లేజర్ షో చూస్తున్నట్టయితే గనక చాలా ఎంజాయ్ చేయొచ్చు. ఈ మధ్య సోషల్ మీడియాలో చూసుకుంటున్నట్టయితే గనక త్రీ సిక్స్టీ డిగ్రీస్ లో మనం తిరుగుతున్నామా అనే విధంగా ఒక వీడియో బాగా వైరల్ అవుతుంది. నిజంగా మనం తిరగమండి, మన చుట్టూ ఫోన్ తిరుగుతుంది. దాన్ని మరి రియల్ గా ఏ విధంగా ఎక్స్పీరియన్స్ చేయాలి అంటే గనక సిద్దిపేటలో కోమటి చెరువుకు రావాల్సిందే. KOMATI CHERUVU దగ్గర ఆ, ఒక స్పెషల్ ఉందండి. కొన్ని పగలు మాత్రమే ఎంజాయ్ చేయగలం, నైట్ ఎంజాయ్ చేయలేం. కానీ కొన్ని మాత్రం నైట్ మాత్రమే ఎంజాయ్ చేయగలం. అలాంటి పార్క్ ఒకటి అంటూ ఉంది ఇక్కడ. నైట్ లో చూసుకుంటున్నట్టయితే గనక లోపలికి వెళ్తే లైటింగ్ వెలుగులో ఒక్కొక్క బర్డ్స్ కానీ లేదంటే యానిమల్స్ కానీ మన ముందు వస్తున్నాయా వెళ్తున్నాయా అనే విధంగా కూడా త్రీ డే ఎఫెక్ట్ లో కూడా ఉంటాయి.
అసలు నిజంగా చెప్పాలంటే భగవంతుడు సృష్టించిన దాంట్లో నేచర్ అనేది ఒక అద్భుతం అండి. ఆ నేచర్ ని ఒక టెక్నాలజీతో ఇంత అద్భుతంగా తీర్చిదిద్దుకోవడం మరొక అద్భుతం. మరి సిద్దిపేటలో ఇంత అద్భుతమైనటువంటి ప్రదేశాన్ని నేను మీకు చూపించాను. మీరు కూడా బాగా ఎంజాయ్ చేశారని నేను అనుకుంటున్నాను. మళ్ళీ మరొక మంచి స్పాట్ తో, మంచి బ్యూటిఫుల్ స్పాట్ తో మీ ముందుకు వస్తాను. అంతవరకు చూస్తుండండి మీ సుమన్ టీవీ సిద్దిపేట.